Telangana నూతన బీజేపీ అధ్యక్షుడిగా మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు దాదాపు ఖరారైనట్టు తెలుస్తోంది. బీజేపీ హైకమాండ్ అధికారికంగా ప్రకటించనుంది. ఎన్నికకు సంబంధించి ఇవాళ నామినేషన్ల ప్రక్రియ జరగనుంది. మధ్యాహ్నం 2 నుంచి 4 గంటల వరకు నామినేషన్ స్వీకరిస్తారు. అనంతరం సాయంత్రం 5 గంటలకు విత్డ్రా అవకాశం కూడా కల్పించారు. ఇప్పటికే రామచంద్రరావుకు హైకమాండ్ సమాచారం ఇచ్చినట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి అజయ్ సిద్ధంగా ఉన్నారు. అజయ్,
ఎస్, మనం చూసుకోవచ్చు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ముహూర్తం ఖరారైంది. దాదాపుగా అధ్యక్షుడు ఎవరన్నది కూడా ఖరారైనటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. ఇంకా అధికారిక ప్రకటనే తర్వాత రావాల్సి ఉంది. రాష్ట్ర అధ్యక్షుడిగా రామచంద్రరావు పేరును అధిష్టానం దాదాపుగా ఖరారు చేసినట్టే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత కొంతకాలంగా రాష్ట్ర అధ్యక్షుడు ఎవరవుతారన్న దానిపైన కొంత ఉత్కంఠత అయితే ఉన్నటువంటి పరిస్థితి. ఈ సందర్భానికి మరి కాసేపట్లో అధికారికంగా జాతీయ నాయకత్వం చెక్ పెట్టనుంది. అధికారికంగా రామచంద్రరావును అధ్యక్షుడిగా చేస్తూ ప్రకటించేందుకు కావాల్సినటువంటి ఏర్పాట్లు కూడా చేసినటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. మనం చూసుకోవచ్చు, రామచంద్రరావును అధికారికంగా ప్రకటించాల్సి అయితే ఉంది. అయితే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా రామచంద్రరావును మరి కాసేపట్లో అధికారికంగా ప్రకటించనున్న నేపథ్యంలో ప్రస్తుతం మనతో పాటు రామచంద్రరావు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏం సార్, మీ పేరు ప్రముఖంగా వినబడుతుంది, మరి కాసేపట్లో అధికారిక ప్రకటన కూడా అంటున్నారు, ఏంది వాస్తవం ఎంత ఉంది?
ఇప్పుడు అధికారికంగా ప్రకటించే వరకు నేనేం చెప్పలేను. కానీ ఏదున్నప్పుడు కూడా పార్టీ ఒకవేళ నాకు బాధ్యత ఇస్తే నేను తప్పకుండా ఆ బాధ్యతను నిర్వహిస్తాను. భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో మనం అధికారంలో రావాలి అనే దిశలో మేము పనిచేస్తామని చెప్పేసి కూడా, అందరం కలిసి పనిచేస్తామని చెప్పేసి కూడా నేను నమ్ముతున్నాను. అటువంటి ప్రయత్నం మాకు జరుగుతుంది.
మీకు జాతీయ నాయకత్వం నుండి కానీ ఢిల్లీ నుండి కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉంది, మీకున్న సమాచారం ఏంటి?
మా జాతీయ నాయకులు ఇన్ఫర్మేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళ వాళ్ళ పద్ధతిలో వాళ్ళు పంపిస్తారు. ఒక పేరు ప్రచార సాధన ఒకటి అయితే జాతీయ నాయకులు మళ్ళీ కొంతసేపులో మాట్లాడతారని చెప్పేసి కూడా రాష్ట్ర నాయకులు చెప్పారు. ఏదున్నా సరే జాతీయ నాయకత్వం చెప్పిన తర్వాతనే ఏదైనా అధికారికంగా ఉంటుంది. దాని ముందు ఏదైనా ఊహాగానాలు. నేను అనేది ఏంటంటే ఎవరికైనా ఇవ్వండి, నాకు వస్తుందని చెప్పేసి ఊహాగానాలు ఉన్నాయి. ఒకవేళ వస్తే అందరితో కలిసి పనిచేస్తాం, ఎవరికి వచ్చినా వాళ్ళతో కలిసి పనిచేస్తాం. అది మా ఒక ఆలోచన.
ఎన్ని గంటలకు నామినేషన్ అయిపోతున్నారు?
నామినేషన్ ఇప్పుడు నాది అనౌన్స్ అయితే నేను 2:30కి నామినేషన్ ఇస్తాను, అధికారికంగా అనౌన్స్ అయితే.
ఇది చూసుకోవచ్చు, అధికారికంగా రానంత వరకు అవన్నీ ఊహాగానాలే అని రామచంద్రరావు చెప్తున్నప్పటికీ కూడా దాదాపుగా ఆయన పేరే కన్ఫర్మ్ అయింది. ఆయనే రాష్ట్ర అధ్యక్షుడిగా, బీజేపీ నూతన అధ్యక్షుడు కాబోతున్నది స్పష్టం. ఇప్పటికే చాలా ఫోన్ కాల్స్ ఆయనకు వస్తున్నటువంటి, అంటే బీజేపీ శ్రేణుల నుండి, బీజేపీ ఆఫీస్ బేరర్స్ నుండి, కీలకమైనటువంటి నేతల నుండి, రాష్ట్ర నేతల నుండి కూడా అనేకమైనటువంటి ఫోన్ కాల్స్ అయితే ఆయనకు వస్తున్నటువంటి పరిస్థితి. ఆయనకు అందరూ కూడా శుభాకాంక్షలు చెప్తున్నారు.
దాదాపుగా ఆయన పేరు కన్ఫర్మ్ అయింది. అధికారిక ప్రకటన మాత్రమే మిగిలి ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఎన్నో రోజుల నుండి చూస్తున్నటువంటి ఒక ఉత్కంఠతకైతే తెరపడినటువంటి సందర్భం మనకు కనబడుతుంది.
Ajay
ఈ ఏదైతే అధికారికంగా ప్రకటించిన తర్వాతనే దీనికి సంబంధించినటువంటి అంశాలపైన మాట్లాడతామంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి కనబడుతుంది. చాలామంది నేతలు ఆయనకు అభినందనలు తెలిపేందుకు కూడా వస్తున్నటువంటి సందర్భం మనం చూసుకోవచ్చు. అధికారికంగా ప్రకటన రావాల్సినప్పటికీ కూడా ఇప్పటికీ ఆయనకు ఫోన్లో కానీ నేరుగా కానీ కలిసి చాలామంది అభినందనలు అయితే చెప్తున్నటువంటి సందర్భం మనకు కనబడుతుంది.
Ajay
ఆయన ప్రొఫైల్ చూసుకున్నట్టు కూడా చాలా ముందు నుండి కూడా ఆర్ఎస్ఎస్లో పనిచేసిన వ్యక్తి, ఏబీవీపీలో పనిచేసిన వ్యక్తి, అనేక అంశాల్లో ఆయన బీజేపీకి సేవలు చేసినటువంటి వ్యక్తిగా మనకు సుపరిచితుడు. అలాంటి వ్యక్తికి అంటే ముఖ్యంగా మనం చూసుకోవచ్చు అనేక అంశాలను బీజేపీ జాతీయ నాయకత్వం కూడా పరిగణలోకి తీసుకుంది. పాత కొత్త నేతలను సమన్వయం చేసుకునే వ్యక్తిగా ఆయనకు ప్రధానంగా అవకాశం ఇచ్చినట్టుగా అయితే తెలుస్తుంది. జాతీయ స్థాయిలో కూడా అనేకమైనటువంటి పదవులను ఆయన చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాగా చేసిండు, బార్ కౌన్సిల్గా కూడా పనిచేసిండు, అదేవిధంగా ఎక్స్ఎమ్మెల్సీగా కూడా ఎమ్మెల్సీగా పనిచేసిండు. ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్కు అధ్యక్షుడిగా పనిచేసిన ప్రొఫైల్ ఆయనకు చాలా కలిసి వచ్చిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గ్రేటర్ హైదరాబాద్లో చేసిందంటే 50% తెలంగాణకు అధ్యక్షుడిగా చేసినట్టుగానే పరిగణించాల్సి ఉంటుంది. ఎందుకంటే గ్రేటర్ హైదరాబాద్ జనాభానే తెలంగాణలో మూడో వంతు జనాభా ఇక్కడే ఉంటుంది కాబట్టి Telangana జనాభాలో దాదాపు కోటి మంది జనాభా ఉంటుంది.
okay
దానికి బీజేపీ అధ్యక్షుడిగా ఆయన పనిచేసినటువంటి ప్రొఫైల్ ఆయనకు ఉందని చెప్పుకోవచ్చు. ఇలాంటి అనేకమైనటువంటి కోణాలను పరిగణలోకి తీసుకోవడం, అదేవిధంగా ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చినటువంటి కోణాలను పరిగణలోకి తీసుకున్నటువంటి జాతీయ నాయకత్వం ఆయన పేరునే ఖరారు చేసినటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది.
okay
ప్రస్తుతం ఆయన ఇంటి వద్ద కూడా ఇప్పుడిప్పుడే బీజేపీ శ్రేణులు చేరుకుంటున్నారు. ఎందుకంటే వార్తలు ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్న నేపథ్యంలో ఆయన ఇంటికి కూడా బీజేపీ శ్రేణులు చేరుకుని ఆయనకు అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నటువంటి సందర్భంగా కనబడుతుంది.
right
అధికారికంగా ఎప్పుడైతే ఫోన్ వస్తుందో అప్పుడు మాత్రమే నేను దీనిపైన పూర్తి స్థాయి స్పష్టత ఇవ్వగలుగుతాను. అధికారికంగా ఫోన్ చేసి చెప్తే 2:30కు నామినేషన్ వేసేందుకు కూడా సిద్ధంగా ఉన్నట్టు కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. నామినేషన్కు సిద్ధమవుతున్నటువంటి తరుణంలో ఆయన పేరే, ఆయనే నూతన అధ్యక్షుడు అనేది మాత్రం కన్ఫర్మ్ అని చెప్పుకోవచ్చు.
right, thank you Ajay.